ఏం చెప్తాను? జత నాలుగు వేలు చెప్తాను. బాగా పడతానే. ఎనిమిది వేలు చెప్తాను. ఎంత చెప్తాను?
పదిన్నరనా?
పదిన్నర చెప్తాను. ఎనిమిదిన్నర చెప్తాను. జత ఎనిమిదిన్నర చెప్తాను. రెండు పోతు పిల్లలే. చెప్తాను.
నా పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండు వేలు చెప్పినావు.
వీడియో.
ఎంత చెప్తాను? జత పదహైదు వేలు చెప్తాను. ఎంత చెప్తాను? పద్దెనిమిది చెప్పినావు. మూడు పద్దెనిమిది వేలు చెప్తాను. పదహైదు వేల ఐదు వందలు చెప్తాను. ఏం చెప్తాను? జత ఇరవై నాలుగు వేలు చెప్తాను. ఎంత చెప్తాను? జత ఇరవై ఐదు వేలు చెప్తాను. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై మూడు అయితే ఇస్తావు. ఎంత చెప్తాను? పదహైదు వేలు చెప్పినావు. జత పదహైదు వేలా? జత పన్నెండు వేలు చెప్తాను. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఫైనల్గా ఎంత ఇస్తావు? పదకొండున్నరకి అయితే ఇస్తావు. ఎంత చెప్తాను జత? జత ఇరవై నాలుగు వేలు చెప్పినావు. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై రెండుకి అయితే ఇస్తావు.
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు చెప్తాను జత. ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై వేలకి ఇస్తావు. ఎంత చెప్తాను? నాలుగు కలిసి పదహైదు వేలు. ఎంత చెప్తాను? ఫైనల్గా ఎంతకి ఇస్తావు?
ముప్పై ఇరవై తొమ్మిదికి ఇస్తా.
ఇరవై తొమ్మిదికి ఇస్తావు. అయిపోయిందా? ఎంత కొన్నావు? ఏడున్నర కొన్నావు.
పది పదకొండున్నర.
జత పదివేల? పదిన్నర. జత పదిన్నర. ఎంత చెప్తాను?
పన్నెండు వేలు పిల్లలు, మేకలు అయితే ఇరవై ఇరవై రెండు, ఇరవై ఒకటి.
జీవాన్ని బట్టి.
ఇది
ఎంత చెప్తాను? పదమూడు వేలు చెప్తాను. పిల్ల మూడు వేలు చెప్తానవా? ఏం చెప్తాను నా జత? జత ముప్పై వేలు చెప్తాను. ఎంత చెప్తాను నా జత?
పద్నాలుగున్నర చెప్పినా నేనా?
లాస్ట్ ఎంతకి ఇస్తావు?
పన్నెండు వేలు చేసుకో. పన్నెండు వేలకి తప్పిపోతుంది.
అవునా? పదహారున్నర జత. ఎంత చెప్తాను? మూడు మూడు ఇరవై ఏడు చెప్తాను. ఒకటి పదహైదు వేలు చెప్తున్నాడు. జత పద్నాలుగు వేలు చెప్పినావు. చెప్తాను పెద్ద ఆయన. ఇరవై వేలు.
అన్ని
చెప్తాను.
పద్నాలుగున్నర చెప్పినా నేనే.
పద్నాలుగున్నర చెప్తాను. అవునా? అది పదమూడు వేలు. ఈ గొర్రెలు
ఈ చూడు, ఈ ఇరవై వేలు చెప్తానా.
ఇరవై వేలు చెప్తాను. మూడా రెండు? ఇదంతేనా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఆ నల్లది
హోటల్ పదహైదు వేలు చెప్పాం. అది మేకపోతు
మేకపోతే పదహైదు వేలు.
పన్నెండు వేలు చెప్తాను.
పన్నెండు వేలు చెప్తాను. అది
అది అది ఎనిమిది వేలు చెప్పిన.
అది ఎనిమిది వేలు చెప్పినావు. చెప్తాను. పంతొమ్మిది వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేలు చెప్తాను. ఎంత చెప్తాను? నాలుగు కలిసి పదహైదు వేలు. ఎంత చెప్తాను? ఫైనల్గా ఎంతకి ఇస్తావు? ఇరవై తొమ్మిదికి ఇస్తావు. చెప్తాను. ఎంత చెప్తాను? ఎంత చెప్తానన్నా?
పదహైదు వేలు చెప్తాను.
మూడు పదహైదు వేలు చెప్తాను. జత జత పన్నెండు వేలు చెప్తాను. ఏడు వేల ఐదు వందలు చెప్తాను జత. ఎంత చెప్తాను? చెప్తాను పెద్ద ఆయన. ఇరవై వేలు. ఎంత చెప్తాను?
పదిహేడున్నర చెప్తాను.
పదిహేడున్నర చెప్తాను. అవునా? ఎంత చెప్తాను?
మూడు ఇరవై ఎనిమిది వేలు చెప్పిన.
మూడు ఇరవై ఎనిమిది వేలు చెప్తాను. ఇదంతేనా?
ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. ఆ నల్లది
హోటల్ పదహైదు వేలు చెప్పాం. అది మేకపోతు.
మేకపోతే పదహైదు వేలు.
ఒకటి పన్నెండు వేలు, పదహైదు వేలు.
పదహైదు వేలు చెప్తాను. నీ వెనకం లేదు. ఇది పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఇది మీదే కదా? పదహారు వేలు చెప్పినావు. ఇరవై ఏడు చెప్తాను. జత ఇరవై ఏడు వేలు చెప్తాను. జత ఇరవై ఏడు వేలు.